అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, ఒక రెండు నిమిషాలు దీని హిస్టరీ కూడా చెప్తాను, తర్వాత బాగుంది.
ఓకే.
అధ్యక్ష, పంతొమ్మిది వందల అరవై డెబ్బై మూడు వరకు డైరీ అనేది ప్రభుత్వం ఆధీనంలో నడిచేది అధ్యక్ష. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డైరీని ఒక ప్రభుత్వం కార్పొరేషన్ కింద మార్పు చేసింది. ఆ రోజు పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టాన్ని తీసుకొని ఈ చట్టం ప్రకారం ఏదైతే కార్పొరేషన్ ఏర్పడిందో దానికి ఎండి, డైరెక్టర్లు, ప్రభుత్వ అధికారుల ఆధీనంలో నడిచిన విషయం కూడా ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మూడంచెల సహకార డైరీ వ్యవస్థగా తీసుకొచ్చారు అధ్యక్ష. పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార చట్టం ప్రకారం ఇందులో గ్రామ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి సహకార వ్యవస్థ ఉంటుంది. ఇందులో అందరూ ప్రభుత్వ అధికారులు ఉంటారు. ఒక సంవత్సరానికి వెయ్యి రోజులు నామినల్ లీజ్ కింద ప్రభుత్వం ఆస్తులన్నీ కూడా దీనికి బదలాయించే సిస్టమ్ ఆ రోజు ఉండేది అధ్యక్ష. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశాఖ డైరీ అధ్యక్ష జిల్లా సహకార సంస్థగా ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో దీన్ని మ్యాక్స్ యాక్ట్ కింద తీసుకొచ్చారు. ఈ మ్యాక్స్ యాక్ట్ ఏంటంటే స్వయం ప్రతిపత్తి ఉంటుంది, అధికారులతో కూడినటువంటి విశాఖ డైరీగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇది మార్పు జరిగింది అధ్యక్ష. దీన్ని రెండు వేల నాలుగులో కోఆపరేటివ్ ట్రిబ్యునల్లో ఏదైతే వీళ్ళు ఈ సంస్థకి ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఈ ఆస్తులన్నీ కూడా మాకే చెందుతాయని చెప్పి కోఆపరేటివ్ ట్రిబ్యునల్లో కేసేశారు అధ్యక్ష. ఆ రోజు కేసేస్తే ట్రిబ్యునల్ కూడా ఇది ప్రభుత్వ ఆస్తులు మీకు చెందవని చెప్పి ట్రిబ్యునల్లో కేసు కొట్టేయడం కూడా జరిగింది అధ్యక్ష. తదుపరి ఎవరైతే విశాఖ డైరీ వాళ్ళు వెంటనే హైకోర్టుకు ఆశ్రయించారు అధ్యక్ష. హైకోర్టులో కేసు నడుస్తుంది. డిపార్ట్మెంట్ కూడా మంచి లాయర్లకు పెట్టి ఈ ఆస్తులు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉండాలని చెప్పి మనం కోర్టులో కూడా వ్యవహారం నడుపుతున్న విషయం మీ అందరికీ ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను అధ్యక్ష. ఇప్పుడే గౌరవ మా పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు చాలా విషయాలు చెప్పారు అధ్యక్ష. అయితే నేను సమాధానంలో చెప్పాను, ఏదైతే ఉందో అదే చెప్పాను. ఈ మధ్యకాలంలో అధ్యక్ష ఏదైతే మీడియా ద్వారా కానీ తమరు కానీ తమరు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఒకేసారి మూడున్నర రూపాయలు పాల ధర పెరిగిపోవడం, ఎక్కడైతే ఈ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే పాల ఉత్పత్తిదారులు ఉన్నారో ఎక్కడికక్కడ రాస్తారోకలు చేయడం, ధర్నాలు చేయడం ఒకేసారి తగ్గిపోయింది. పాల ధర తగ్గిపోవడం ఒక ఎత్తు అధ్యక్ష, దానా ధరలు ఒకసారి పెంచేశారు. దానా ధరలు తగ్గాలి, పాల రేట్లు పెరగాలి, అప్పుడే ఉత్పత్తిదారుడికి మేలు జరుగుతుంది. కానీ రివర్స్ అయ్యింది.
దీంతో పాటుగా ఈ మధ్యన ఒక నాలుగు రోజుల ముందు విశాఖపట్నం కార్పొరేటర్ అధ్యక్ష మూర్తి యాదవ్ మా కోఆపరేటివ్ రిజిస్ట్రార్ గారికి ఒక లేఖ రాశారు. ఇది కోఆపరేటివ్ రిజిస్ట్రార్ పరిధిలో లేదు అధ్యక్ష, ఇది కంపెనీ యాక్ట్ కింద వెళ్ళిపోయింది. అప్పుడు మా రిజిస్ట్రార్ గారు మా ఎండి గారికి దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి నిన్నే ఒక లేఖ రాశారు అధ్యక్ష. ఇప్పుడు ఏదైతే శాసనసభలో సభ్యులు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు కానీ, ఆందోళన కానీ, అదేవిధంగా పబ్లిక్లో కూడా ఉంది అధ్యక్ష, ఒక సభ్యులే కాదు, ఎవరైతే విశాఖ డైరీకి పాలు పోస్తున్నటువంటి పాల ఉత్పత్తిదారులందరిలో కూడా ఈ ఆందోళన ఉంది, ప్రభుత్వం ఎందుకు ఇంకా పట్టించుకోవడం లేదని. అయితే నేను కూడా, మీరు నాతో మాట్లాడారు, మీ ప్రెస్ మీట్ చూశాను, అదేవిధంగా సభ్యులు కూడా నా దృష్టిలో పెట్టారు, నేను కూడా స్టడీ చేశాను, మనకి ఏం అధికారాలు ఉన్నాయి, ఎంతవరకు మనం దీనిలో ఇంటర్ఫీర్ అవ్వగలమని అన్ని రకాలుగా చూసిన తర్వాత ఈరోజు శాసనసభలో సభ్యులంతా ఆందోళన చూసిన తర్వాత నేను ఒక ప్రతిపాదన తమ దృష్టిలో పెడుతున్నాను అధ్యక్ష. విశాఖ డైరీలో అవినీతి అవకతవకలు జరిగాయనే ఆరోపణలపై సమగ్రమైనటువంటి విచారణ జరపడానికి ప్రత్యేకమైనటువంటి సభా సంఘం స్పీకర్ గారు ఏర్పాటు చేయాలని చెప్పి నేను ప్రతిపాదిస్తున్నాను అధ్యక్ష. మీరు ప్రత్యేకమైనటువంటి సభా సంఘం పెట్టండి. ఈరోజు సభ్యులందరూ చెప్పిన అభిప్రాయాలు, ఇంకా ఎవరైనా సరే అర్జీలు ఇస్తే అర్జీలు అన్నీ తీసుకొని సమగ్రమైనటువంటి మరి రిపోర్ట్ ప్రభుత్వానికి ఇస్తే తదుపరి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను, దీని మీద ఇమీడియట్గా ఒక సభా సంఘం సభ అభిప్రాయం తీసుకొని వెయ్యాలని చెప్పి మీకు ఈ సందర్భంగా కోరుతున్నాను.
Thank you అండి. విశాఖ డైరీ విషయంలో వచ్చిన అవినీతి అవకతవకల ఆరోపణలపై ప్రత్యేక సభా సంఘం నియమించాలని మంత్రి గారు ప్రతిపాదించారు. సభా సంఘంలో ఉన్న అధ్యక్షులుగా ఉన్నవారు ఎవరైనా దీనికి అనుకూలంగా, మంత్రి గారు తీసుకున్న నిర్ణయంపై అనుకూలంగా స్పందించేవారు ఎవరైనా ఉంటే అవును అనండి.